కథ 1. మహాభారతం రాయడం. ఈ కథ వినాయకుడి జ్ఞానానికి, దీక్షకు నిదర్శనంగా చెప్పుకుంటారు. కథ: పూర్వం Veda Vyasa మహర్షి మహాభారత కావ్యాన్ని రచించాలనుకున్నాడు. అయితే ఆ మహాకావ్యం చాలా పెద్దది కావడంతో తాను చెబుతుంటే వేగంగా రాసే సమర్థుడు ఎవరా అని ఆలోచించాడు. అప్పుడు బ్రహ్మదేవుడి సలహా మేరకు వినాయకుడిని ప్రార్థించాడు. వ్యాసుడి కోరిక మేరకు మహాభారతం రాయడానికి వినాయకుడు ఒప్పుకున్నాడు. కాని ఒక షరతు పెట్టాడు. వ్యాసమహర్షి, మీరు కథ చెబుతున్నప్పుడు ఎక్కడా ఆగకూడదు. సరే, కాని నేను చెప్పే శ్లోకాల అర్థం తెలుసుకున్న తర్వాతే నువ్వు రాయాలి అని ప్రతి షరతు పెట్టాడు. అలా భారతం రాయడం మొదలైంది. వ్యాసుడు వేగంగా శ్లోకాలు చెబుతుంటే వినాయకుడు అంతే వేగంగా రాస్తున్నాడు. అప్పుడు హఠాత్తుగా వినాయకుడి చేతిలోని గంటం, కలం విరిగిపోయింది. కథ ఆపకూడదన్న షరతు గుర్తుకు రావడంతో వినాయకుడు ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే తన కుడి దంతాన్ని టక్కున విరిచి దాన్నే కలంగా మార్చుకుని రాయడం కొనసాగించాడు. అదే వినాయకుడిని ఏకదంతుడు అని పిలుస్తారు. జ్ఞానం కోసం త్యాగం చేయడంలో ఆయనకు సాటిలేదని ఈ కథ చెబుతుంది. కథ 2. పరశురాముడి గొడ్డలి శివభక్తికి నిదర్శనం. ఈ కథ వినాయకుడి పితృభక్తిని తెలియజేస్తుంది. కథ: ఒకసారి పరశురాముడు శివుణ్ణి దర్శించుకోవటానికి కైలాసానికి వచ్చాడు. ఆ సమయంలో శివుడు ఏకాంతంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. గుమ్మం దగ్గర కాపలా ఉన్న వినాయకుడు పరశురాముణ్ణి లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నాడు. మా నాన్నగారు విశ్రాంతిలో ఉన్నారు, ఇప్పుడు ఎవరూ వెళ్లటానికి వీల్లేదు అని గణేశుడు చెప్పాడు. కోపస్వభావం కలిగిన పరశురాముడు వినాయకుడితో యుద్ధానికి దిగాడు. పరశురాముడు శివుడు తనకు బహూకరించిన గొడ్డలిని పరశుసు వినాయకుడిపై విసిరాడు. వినాయకుడు ఆ గొడ్డలిని ఆపగల సమర్థుడే. కాని ఆ గొడ్డలి తన తండ్రి అయిన శివుడిది అని గుర్తుపట్టాడు. తన తండ్రి ఆయుధానికి అవమానం జరగకూడదని భావించి ఆ గొడ్డలి దెబ్బను గౌరవపూర్వకంగా స్వీకరించాడు. ఆ గొడ్డలి వినాయకుడి ఒక దంతానికి బలంగా తగలడంతో ఆ దంతం విరిగిపోయింది. అప్పటినుండి వినాయకుడు ఒకే దంతం కలిగి ఉన్నాడు కాబట్టి ఏకదంతుడు అయ్యాడు. కథ యొక్క నీతి: మీరు రాసే కథలో ఈ నీతిని జోడించవచ్చు. ఏ పనినైనా మధ్యలో ఆపకుండా పూర్తి చేయాలనే దీక్ష వినాయకుడిలో కనిపిస్తుంది. విజ్ఞానం కోసం, కర్తవ్యం కోసం చిన్న చిన్న త్యాగాలు చేయడానికి వెనుకాడకూడదు.